హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. ఇదైతే జర్నీ వ్లాగ్ అండి. రిటర్న్ వచ్చే జర్నీ వ్లాగ్ అనమాట. అంటే శ్రీకాకుళం టు పంజాబ్ వచ్చే జర్నీ వ్లాగు. నెక్స్ట్ ఇక్కడైతే బయలుదేరిపోయాము. శ్రీకాకుళం రోడ్డు దగ్గర మమ్మల్ని దింపడానికి అని చెప్పేసి స్టేషన్కి మా అత్తయ్య అలాగే మా నాన్న కూడా వచ్చారు. అక్కడైతే శ్రీకాకుళం నుంచి వైజాగ్ వరకు ఇట్లా నార్మల్ స్లీపర్లో అయితే చేసేసుకున్నాము. చల్లగానే ఉంటుంది ఈవినింగ్ టైం కదా అని చెప్పేసి. వైజాగ్లో అయితే నైట్ టైం అనమాట ట్రైన్. అందుకని చెప్పి ఇదైతే వైజాగ్ వెళ్తున్నాము. వైజాగ్లో ఇంకా వైజాగ్ టు విజయవాడ అనమాట. ఈసారి అయితే జర్నీ చాలా కష్టంగా అయింది. ఎందుకంటే 4 ట్రైన్స్ చేసాం మేము. Srikakulam to Vizag, Vizag to Vijayawada, Vijayawada to Delhi, Delhi to Punjab, ఇట్లా అనమాట 4 ట్రైన్స్. ఇప్పుడైతే నైట్ వైజాగ్లో ఎక్కి మళ్ళీ విజయవాడలో నైట్ 12కి దిగేసాము. విజయవాడలో అయితే మా రిలేషన్స్ ఉన్నారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ ఉందన్నమాట అక్కడ. అక్కడికి మా అన్నయ్య అయితే వచ్చారు రిసీవ్ చేసుకోవటానికి. స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసారు. నెక్స్ట్ ఇక్కడ దిగేసరికి 1 అయిందనమాట. విజయవాడలో 1కి దిగేసి ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. అక్కడ నుంచి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. పక్కనే అన్నమాట, స్టేషన్కి నియర్లోనే వాళ్ళ హౌస్ అనేది ఉంది. అందుకని చెప్పి ఇంకా మాకు ఇంకా నెక్స్ట్ డే ఢిల్లీ ట్రైన్ వచ్చేసి నెక్స్ట్ డే 12కి స్టార్ట్ అవుతుంది. ఇంకా ముందు రోజు నైట్ 12కి దిగాం కదా, ఇంకేం చేయాలని చెప్పేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. చాలాసార్లు విజయవాడ స్టేషన్లో దిగాం కానీ వాళ్ళ ఇంటికి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. సరే ఈసారి వెళ్ళి చూసొద్దామని చెప్పేసి అలాగే వెళ్ళామన్నమాట. వెళ్ళి నైట్ ఇంకా రెస్ట్ తీసుకొని మార్నింగ్ అయితే ఫ్రెష్ అయిపోయి ఇంకా బయలుదేరాలి. నెక్స్ట్ 12కి ట్రైన్ అనమాట. అంటే విజయవాడ టు ఢిల్లీ ట్రైను 12:30కి స్టార్ట్ అవుతుంది. ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పిల్లలైతే ఇంకా మా హస్బెండ్ మొబైల్ చూసుకుంటున్నారు, పిల్లలైతే ఇంకా టీవీ చూస్తున్నారు. ఇక్కడైతే మా ఆడపడుచు టిఫిన్ అది బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేసేసింది. ఇడ్లీ, నెక్స్ట్ ఎగ్ దోశ ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసింది. చాలా హెవీ ఫుడ్ అయితే పెట్టేసింది. ఇంకా మార్నింగే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ టైం అయిపోతుందని చెప్పేసి బయలుదేరాము. ఇక్కడైతే ఇంకా బొట్టు పెట్టి తాంబూలం అది ఇచ్చిందనమాట. చీర కూడా పెట్టింది. ఇంక ఇలా తాంబూలం అన్నీ తీసుకున్న తర్వాత నెక్స్ట్ స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. అక్కడి నుంచి లీవ్లో ఉన్నప్పుడు వీళ్ళని కూడా మా ఇంటికి పిలిచాము, వచ్చారు, లంచ్ అవి చేశారు. కానీ ఆ వీడియోనైతే నేను తీయలేదు, ఊర్లో ఉండేటప్పుడు మిస్ అయింది. నెక్స్ట్ ఇక్కడైతే ఇలా తాంబూలం అది తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఢిల్లీ స్టార్ట్ అయ్యే ట్రైను డొరండో ట్రైన్కి చేసాము. ఇక్కడైతే ఇంకా దాంట్లో ఫుడ్ అయితే ఫ్రీ అనమాట. అంటే టికెట్లో కట్ అవుతుంది మనీ అనేది. అలా ఫుడ్ అనేది చేసేసాము. ఇంకా మధ్యాహ్నం 12:30కి ఇట్లా ఎక్కేసాం కదా, ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అయితే వచ్చేసింది. నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ తినే వాళ్ళకి వెజ్ ఇట్లా వచ్చేసింది అనమాట. నాన్ వెజ్ తినే వాళ్ళకి చికెన్ కర్రీ అది ఇచ్చేశారు. ఇంకా వెజ్ తినే వాళ్ళకి పన్నీర్ కర్రీ, దాలు ఇట్లా ఇచ్చారు. నెక్స్ట్ ఇలా లంచ్ అయితే చేసేసాము. లంచ్ చేసిన తర్వాత ఇంకా కాసేపు పడుకునేసరికి మళ్ళీ 4 అయ్యేసరికి స్నాక్స్ అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే మళ్ళీ వచ్చేసాయి. ఈ ట్రైన్లో మాత్రం చేసుకుంటే ఫుడ్ అనేది టైం టు టైము వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చేస్తూ ఉంటారు. తినటానికి మనకి ఓపిక ఉండాలి అంతేని. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ ఇచ్చేశారు. ఒక మిక్చర్ ఇచ్చారు, అలాగే కచోరీ ఇచ్చారు, చాయ్ పౌడరు, సమోసా కదా ఏంటది, సోంపాపిడి, నెక్స్ట్ చాయ్ కూడా ఇచ్చారనమాట. హాట్ వాటర్ ఇస్తారు, టీ పౌడర్ వేసి టీ ప్రిపేర్ చేసేసుకోవాలి. బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఈవినింగ్ 4 o'clock అయితే స్నాక్స్ అయితే ఇచ్చేసారు. ఇదైతే కచోరీ అనమాట. కచోరీ అయితే పెద్ద టేస్ట్ ఏమీ లేదు. నెక్స్ట్ శాండ్విచ్ ఇచ్చారు. శాండ్విచ్ కూడా నాకైతే ఇష్టం ఉండదు. ఇది బ్రెడ్తో, బ్రెడ్ని ఇష్టపడే వాళ్ళు ఇదైతే తింటారు. ఇంకా ఇలా స్నాక్స్ అయితే ఇచ్చేసారు. నెక్స్ట్ హాట్ వాటర్ అయితే ఇచ్చారు చాయ్ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ ఇక్కడైతే చాయ్ ప్రిపేర్ చేసుకుని చాయ్ అయితే తాగేసాము. పిల్లలకైతే మాత్రం ఈ డొరండో ట్రైన్లో చేసే ఫుడ్ పిల్లలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే స్నాక్స్ అవి ఇస్తూ ఉంటారు కదా, బాగా తింటూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇక్కడైతే మిల్క్ పౌడరు, షుగర్ ప్యాకెట్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడైతే చాయ్ ప్రిపేర్ చేసి చాయ్ అయితే తాగేశాను. పర్లేదు, నార్మల్గా ఉంది. ఫుడ్ అనేది బాగానే ఉందన్నమాట. ఇంకా అందరం స్నాక్స్ అవి తిన్న తర్వాత కాసేపు గేమ్స్ అవి ఆడుకున్నాము. తంబోలా గేమ్స్ అవి తీసుకొచ్చాము. నెక్స్ట్ కాసేపు లూడో అయితే ఆడాము, మొబైల్లోనే ఆడేసుకున్నాం అనమాట. ఇంకేం ట్రైన్లో 3 డేస్ ఇట్లా జర్నీని టైంపాస్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే అలవాటు అయిపోయింది. ఇంక ఇలా గేమ్స్ అవి ఆడేసరికి ఇంకా నైట్ మళ్ళీ డిన్నర్ అది వచ్చింది, తినేసాము. ఇంకా నెక్స్ట్ డే ఇదైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అట్లాగా. ఇంకా ఆ రోజు ట్యూస్డే అవడం వల్ల మా పెద్దోడు అయితే వెజ్ అనమాట, నాన్ వెజ్ తినడు. మాకైతే నాన్ వెజ్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఇచ్చేసారు. బ్రౌన్ బ్రెడ్ ఇచ్చారు, ఆమ్లెట్, అలాగే పొటాటో చిప్స్ లాంటివి ఇచ్చేసి చీజ్ అవన్నీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఒక ఫ్రూటీ ఇచ్చారనమాట, డ్రింక్. ఇంకా ఇవన్నీ కూడా ఇచ్చారు. ఇలా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే మాది కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా పెద్దోడైతే వెజ్ తీసుకున్నాడు. వాడికైతే పొటాటో రోల్స్ ఇచ్చారనమాట. టిక్కీ అంటారు కదా, టిక్కీ కాదు సారీ, రోల్సే ఇచ్చారు. ఇంకా నేనైతే ఇలా బ్రెడ్ ఆమ్లెట్తో బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. టమాటా కెచప్ కూడా ఇస్తారనమాట. నచ్చే వాళ్ళు ఇట్లా పైన వేసుకొని ఇంకా టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. నేనైతే మీకు చూపించడం కోసం టమాటో సాస్ వేస్తున్నాను, అంతేకాని నాకైతే ఇది ఇట్లా నచ్చదు. బట్ అట్లా చూపిద్దామని చెప్పి అలా వేసి టేస్ట్ అయితే చేశాను. ఏదో నార్మల్గా అనిపించింది టేస్ట్ అనేది. ఇంకా ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇక్కడైతే మా పెద్దోడు వెజ్ తీసుకున్నాడని చెప్పాను కదా, వాడికైతే పొటాటో రోల్స్ ఇచ్చారు, ఆమ్లెట్ కాకుండా. నెక్స్ట్ ఇలా అయితే ఢిల్లీలో దిగేసాము. ఢిల్లీలో నిజాముద్దీన్ స్టేషన్ నుంచి మళ్ళీ న్యూఢిల్లీ స్టేషన్కి వెళ్ళాలి. అక్కడ నుంచి మళ్ళీ ట్రైన్ అనమాట మాకు పంజాబ్ వెళ్ళే ట్రైన్ న్యూఢిల్లీ స్టేషన్. ఇక్కడైతే ఫుల్ ట్రాఫిక్ ఢిల్లీలో. ఇంకా ట్రాఫిక్లోనే మాకు హాఫ్ అన్ అవర్లో వెళ్ళాల్సింది 1.5 అవర్ ఇట్లా పట్టేసింది, అంత ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇంకా ఫైనల్గా స్టేషన్కి అయితే చేరుకున్నాము. నెక్స్ట్ ఇక్కడైతే న్యూఢిల్లీ స్టేషన్లో వెయిటింగ్ హాల్లో అయితే కూర్చున్నాము, ఏసీ వెయిటింగ్ హాలు. ఎందుకంటే అక్కడ మేము ట్రైన్ దిగాక మళ్ళీ నెక్స్ట్ ట్రైన్కి మాకు కొంచెం టైం అయితే ఉండింది. ఆ ట్రైన్ కూడా లేట్గా వచ్చిందనమాట, 3 అవర్స్ లేట్గా వచ్చింది. ఇంకా అందుకని చెప్పి వెయిటింగ్ హాల్ తీసుకున్నాము, ఏసీది తీసుకొని కూర్చున్నాము. ఇక్కడ ఢిల్లీలో అయితే ఇంకా మా హస్బెండ్ వాళ్ళ మా బావగారు వాళ్ళ అమ్మాయి అయితే ఉంది, తనైతే ఫుడ్ అయితే తీసుకొచ్చింది. ఇంకా లంచ్ టైంకి ఇంకా ఫుడ్ అయితే మేము ఆల్రెడీ లంచ్ టైం దాటేసిందని చెప్పేసి తీసుకున్నాము. బయటికి వెళ్ళి తీసుకొచ్చారు మా హస్బెండ్. మాకైతే మసాలా దోశలు తీసుకొచ్చారు. ఇంకా మా చిన్నోడైతే బిర్యానీ తీసుకున్నాడు, చికెన్ బిర్యానీ కావాలని చెప్పేసి వాడైతే బిర్యానీ తీసుకున్నాడు. నెక్స్ట్ అక్కడ వెయిటింగ్ హాల్లో క్యాంటీన్ అది ఉంది, కానీ అక్కడ ఫుడ్ అయితే అంత బాగుండదు. అందుకని చెప్పి కొంచెం లోపలికి స్టేషన్ నుంచి లోపలికి వెళ్తే కేరళ హోటల్స్ అవి ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఫుడ్ అయితే మా హస్బెండ్ తినేసి మాకైతే తీసుకొచ్చారు. ఇంకా ఇలా మసాలా దోశ అవి అయితే టేస్ట్ అన్నీ కూడా మన సైడ్ లాగే ఉంటుంది. అందుకని చెప్పేసి అక్కడ నుంచి తీసుకొచ్చాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. బిర్యానీ కూడా టేస్ట్గానే ఉంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఫుడ్ కావాలనుకుంటే ఢిల్లీలో మాత్రం కేరళ హోటల్కి వెళ్తే స్టేషన్ నుంచి కొంచెం ఒక 10 మినిట్స్ ఇట్లా ఉంటుంది ఆ హోటల్స్ అనేవి. అక్కడ ఫుడ్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది. మేము ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా లంచ్ టైం ఎప్పుడైనా అక్కడే తీసుకుంటామన్నమాట. ఆ హోటల్లోనే తినేది చాలా బాగుంటుంది, అందుకని చెప్పి చెప్తున్నాను. మేము లంచ్ చేసేసరికి మా బావగారు వాళ్ళ అమ్మాయి వాళ్ళైతే మళ్ళీ ఫుడ్ తీసుకొని వచ్చారు. అదైతే ఇంకా లంచ్ టైంలో ఆల్రెడీ చేసేసామని చెప్పేసి దాన్ని ఇంకా నైట్ ట్రైన్లో తిందామని చెప్పి నైట్ అయితే తిన్నాము. ఇంకా అంటే ఢిల్లీ టు పంజాబ్ ట్రైన్, అదైతే నార్మల్ ట్రైనే కదా, దాంట్లో ఫుడ్ ఏమి ఇవ్వరు వాళ్ళు, ఇంకా మనమే కొనేసుకోవాలి. ఇంకా ఆ టైంలో ఇంకా ఈ ఫుడ్ అయితే పనికొచ్చిందనమాట నైట్. ఇంకా ఫుడ్ తినేసాము. ఇది ఇక్కడ ఈ మధ్యాహ్నం అయితే ఇక్కడ తీసుకునే ఫుడ్ అయితే తినేసాము. ఇంకా ఫైనల్గా ట్రైన్ అయితే వచ్చేసింది, పంజాబ్ వెళ్ళే ట్రైన్. లగేజ్ కొంచెం చాలా ఎక్కువగా తీసుకొచ్చామన్నమాట ఈసారి. మ్యాంగో సీజన్ కదా, మామిడి పళ్ళు ఇట్లా అన్ని ఐటమ్స్ కూడా అచ్చారు పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా తీసుకురావడం వల్ల లగేజ్ కూడా కొంచెం హెవీ అనిపించింది బాగా. ఇంకా ఫైనల్గా స్టేషన్లో అయితే ట్రైన్ అయితే ఎక్కేసాము. అంటే ఢిల్లీ స్టేషన్లో ట్రైన్ అన్నమాట ఇది. పంజాబ్ వెళ్ళటానికి ఒక 3 అవర్స్ లేట్గా వచ్చింది బాగా. ఎప్పుడు కూడాను ఇక్కడ ట్రైన్స్ లేట్గానే ఉంటాయి అనుకుంటా. ఇటు నుంచి వెళ్ళేటప్పుడు కూడా మేము అట్లానే పంజాబ్లో ట్రైన్ లేట్గానే వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అదే అనమాట, 3-4 అవర్స్ లేట్గా వచ్చింది. తర్వాత ఇలా లేట్గా రావటం వల్ల మేము 7కి 8కి దిగాల్సిన ట్రైన్ అయితే నైట్ 12 అయింది పంజాబ్లో దిగేసరికి. ఇంకా చూడండి బాగా చీకటి పట్టిందనమాట. ఇంకా ఈ చీకట్లో ఆటోని బుక్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చాము. ఇంకేం చేసేది చెప్పండి, ఇంటికి వచ్చేసరికి అయితే కరెక్ట్గా 1 o'clock అయిపోయింది. నైట్ టైం జర్నీ అయింది ఫైనల్గా. ఈ జర్నీ చేస్తూ చేస్తూ పూర్తిగా టైర్డ్ అయితే అయిపోయాము బాగా. 4 ట్రైన్స్ ఎక్కి దిగి రిలేషన్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా జర్నీ మొత్తం కూడా ఈసారి కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగా గడిచింది జర్నీ అనేది. జర్నీ అంటే మ్యాక్సిమం ఎవరికైనా కష్టంగానే ఉంటుంది, కాకపోతే మధ్య మధ్యలో రెస్ట్ తీసుకున్నాం కదా మేము, దానివల్ల కొంచెం ఇష్టంగా గడిచిందని చెప్పాను అనమాట. మీరు లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఎలా ఫీల్ అవుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఫైనల్గా అయితే మా క్వార్టర్స్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి చూడండి అందరూ పడుకున్నారు, చీకటిగా ఉంది.
నైట్ అయితే కరెక్ట్గా 1 o'clock అయిందనమాట క్వార్టర్స్కి వచ్చేసరికి. నెక్స్ట్ ఇదండి ఈ జర్నీ వ్లాగు. జర్నీ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫైనల్గా క్వార్టర్స్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చాక దుమ్ము ధూళి 1 మంత్ తర్వాత వచ్చాం కదా, ఎలా ఉంటుందనేది మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. క్వార్టర్స్లో ఉండే వాళ్ళకి ఇదంతా తెలుస్తుంది. క్వార్టర్స్లో ఉండే వాళ్ళనే కాదు, ఎవరైనా చుట్టి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు అట్లా ఉండే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కదా, ఇల్లు ఎంత దుమ్ము పట్టేస్తుందో. ఒక 10 డేస్ విడిచిపెడితేనే దుమ్ము పట్టేస్తుందో, అట్లాంటిది 1 మంత్ విడిచిపెట్టి వెళ్ళాం కదా, ఇంకా ఫుల్ దుమ్ము పట్టేసింది అనమాట. ఇంకా ఫైనల్గా ఇదండి జర్నీ వ్లాగు. వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.